నేను టీడీపీ, నాకు ఎన్టీఆర్, చంద్రబాబు, లోకేష్ అంటే ఇష్టం. చంద్రబాబును జైల్లో పెడితే ఎనిమిది రోజులు సక్రమంగా అన్నం తినలేదు. వారి కోసం ఏం చేసుకోమన్నా సిద్ధం. ఎమ్మెల్యే టికెట్టు కాకర్ల సురేష్కి ఇచ్చారు. ఆయనకే ఓట్లు వేయించి గెలిపించుకున్నాం. కానీ మాజీ ఎమ్మెల్యేగా బొల్లినేని వెంకటరామారావు వద్ద ఫోటో దిగామని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మమ్మల్ని దూరంగా పెట్టడం ఎంతవరకు న్యాయమని వింజమూరు మండలానికి చెందిన ఓ టీడీపీ సీనియర్ కార్యకర్త ఆవేదన ఇది. వింజమూరులో టీడీపీ సీనియర్ నాయకులు గూడూరు రామచంద్రారెడ్డి కుమారుడి వివాహ వేడుకకు మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు శుక్రవారం హాజరయ్యారు. ఈ సమయంలో అక్కడకు వచ్చిన ఆ సీనియర్ కార్యకర్త బొల్లినేని రామారావు చేతిని అమాంతంగా పట్టుకుని తన ఆవేదనంతా చెప్పుకున్నాడు. నీకు ఏమి పని కావాలో నాకు చెప్పు, చేయిస్తా అంటూ అతనిని బొల్లినేని సముదాయించే ప్రయత్నం చేశాడు. ఆ వెంటనే ఒక్కొక్కరుగా పార్టీలో కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాలను ఆయనకు వివరించారు.
అసలు ఏం మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఊరికి చెప్పుకోవాలి, ఎట్ట మాట్లాడాలి, అసలు అర్థం కావటం మాకు. మాట్లాడనీయటం మమ్మల్ని మమ్మల్ని మాట్లాడనీయటం అసలు ఎందుకు మాట్లాడటం, ఏం మాట్లాడటం అర్థం కావటం మాకు.
చెప్పు, నేను చేస్తాను.
మీ ఫోటో, మీ ఇమ్మిడి ఫోటో దిగింది మాకు మాకు ఊరే సార్. మేము తెలుగుదేశం పార్టీ, మాకు అభిమానం, చంద్రబాబు నాయుడు అభిమానం మాకు, ఎన్టీ రామారావు అభిమానం, ఇల్లు నరగపైన లోకేష్ అభిమానం మాకు, అందరి అభిమానమే. మాకు ఇక్కడ ఎవరు సార్ మీకు టికెట్ ఇలా ఆయనకి ఇచ్చిండ్రు, మేమే తిరిగినాం, మేము చేసినాం. ఎవరైనా తెలుగుదేశం పార్టీకే చేసినాం మేము. మీకు ఇచ్చినా మీకు చేస్తాం, ఆయనకి ఇచ్చినా ఆయన చేస్తాం. మీ ఎమ్మిడి ఫోటో దిగినంత మాత్రం మనం పక్కన పెట్టేస్తారా? ఏం మాట్లాడతాను కాదు, హక్కు లేదా మాక? ఎవరు నేను ఇక్కడ తిరగలేదు, తెలుగుదేశం పార్టీ అంటే చెప్పు. నేను ఎక్కడన్నా కానీ తిరగలేదు. ఇక్కడ ఇన్ని ఊరు టీడీపీ నాకు ఊరు చెప్పమని సార్. ఈడ నా ఆరోగ్యం బాగలేకపోతే నన్ను పరామర్శించింది అనుకోలేదు. ఇక్కడ ఊరికైనా బాగలేకపోతే కార్లు పోతాయి సార్. పేదవాడికి బాగలేకపోతే ఊడాలి ఇళ్ళకి ఇక్కడికి కాదు సార్, టెన్షన్ కాదు సార్, మీకు తెలీదు ఏ మా పరిస్థితి అట్టుంది. ఎందుకు చెప్తున్నారు, ఎందుకు బాధపడుతున్నారు? తిరిగినా చేసిన ఎంత ఘోరంగా ఉంది సార్ మా పరిస్థితి.
బాధ చెప్పుకొని మా బాధలు కూడా అదే కదా.
నేను కార్యకర్తను కూడా కాదు సార్, లీడర్ సార్. నేను పూర్తి లాస్ట్ పూర్తి ఏజెంట్ కూడా పోయినా సార్. నేను గెలిపియాలా, మేము గెలిపియాలా, మేము తిరగాల, మా పార్టీ రావాలా. ఎన్ని ఐదేళ్ళు ఎన్ని బాధలు పడ్డామో ఏమో మాకు తెలుసు. ఎన్ని పార్టీ కోసం బాధపడతాను సార్. మీకు టికెట్ రాకపోతే కలిగిరిలో ఆ రోజు లాస్ట్ రోజు మీటింగ్ కూడా నేను వేసిన సార్ కుర్చీ పైకి ఎత్తే మీకు టికెట్ రాలేదని. ఎవరైతే సార్ మీరైతే ఆయనైతే ఎవరైతే సార్, మా పార్టీ ముందు ముఖ్యం. చంద్రబాబు అంటే ప్రాణం ఇస్తా సార్. చంద్రబాబు నాయుడు జైల్లో వేస్తే ఎనిమిది రోజులు అన్నం తినలే నేను. పాత బట్టలు ధర్నా చేసిన సార్ నేను. ఎవరైనా కానీ పలానా మా మేము సాగలాలి సార్, రజులు సార్ మేము సార్.
ఎవరైతే
ఎలక్షన్ లో ఎనిమిది మండలాల్లో కారు తీసుకొని మా రజకులు ఎక్కడెక్కడ ఉండరు ఎనిమిది మండలాలు తిరిగి ప్రచారం కూడా చేసిన నేను. వారం రోజులు చేసిన సార్ పోయి తెలుగుదేశం కోట ఏమని చెప్పింది నేను.
ఇప్పుడు ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు, నేను చేస్తాను.
నాకు ఏం కాదు సార్, పరామర్శించాలా, బాగుందా బాగలేదా ఎట్టున్నాడు.
నాగిరెడ్డికి కూడా చెప్పినా సార్.
నాగిరెడ్డి తీసి పక్కన ఉంది అసలు. నాగిరెడ్డి చేసే పనులు నాగిరెడ్డి నచ్చ ఎవరు నచ్చ పక్కన అది.
సార్
నువ్వు అన్నగా నీ నీ బాధ చెప్పు అంతే. నాగిరెడ్డి పక్కన వద్దు. నువ్వు చెప్పిన బాగుంది, దూరం బాగుంది.
మీటింగ్ ఈ రోజు లేదు, మీరు గెలిచిన తర్వాత మీటింగ్ బూత్లో మెజారిటీ తెచ్చినా కూడా నేను
లేదు సార్.
అన్న బుర్రకలు వద్దు ఇంకా.
చెప్పారు చూడండి, ఒక్కొక్క బూత్లో యాభై చేసి రమ్మని. మా బూత్లో వన్ సిక్స్టీ సెవెన్ తిరిగారు ఇప్పుడు లేవు. నెంబర్ అని కార్యకర్తలతో ఒక్కసారి మీటింగ్ పెట్టాలి, కనీసం మిస్సింగ్ అన్నట్టు అని చెప్పేసి అది అందరూ తెలుస్తారు, మేము చెప్తామని కాదు.
ఎనభై ఒకటి ఇరవై ఐదు ముప్పై ఐదు నలభై డెబ్బై మూడు సున్నా రెండు. సార్ మీకు ఫోన్ చేసిన సార్, పదిసార్లు ఫోన్ చేసిన, మా నెంబర్ మీరు కలవటం లేదు. మీతో మాట్లాడాలా, మాట్లాడతాం సార్, మా సమస్యలు తెలియపరచుకోవాలా. మీరు జాతీయ ఉపాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు మీరు, మీకు కూడా మా సమస్యలు తెలియపరచుకోవచ్చు. మాకే భయం లేదు సార్, మేము పబ్లిక్గా మాట్లాడుతూ పబ్లిక్ పార్టీ కోసం మేము పనిచేస్తాం సార్. అది మా పార్టీ కావాలా, మీరు కావాలా, అందరు కావాలా. మాకు చంద్రబాబు అంటే అసలు గౌరవం సార్.
రేపు నీ నీ ప్రాబ్లం ఏంటో చెప్పు, నేను సాల్వ్ చేస్తాను.
సరే సార్.
నేను చేస్తాను.
Hi Nellore, please subscribe to N three T V.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler, E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.